Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆకాశవాణి కేంద్రం, తెలంగాణ. మేడిగడ్డకి కేటీఆర్ అడిగిన రిపేర్లని ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ ముందుకు చేస్తోంది. అయితే కేటీఆర్ వర్గం ఆరోపిస్తున్నది ఏంటంటే, దిక్కుతోచని సర్కార్కి దేవుడే దిక్కు అన్నట్టుగా మేడిగడ్డ దిక్కయింది, ఇక రిపేర్లు మాత్రమే చేయాలి అని. నిపుణులు చెప్తున్నటువంటిది ఏంటంటే, 3 బ్లాకులు కాదు, దాదాపు 7 బ్లాకుల్లో కూడా నిర్మాణాంతర లోపాలున్నాయి, ఖచ్చితంగా ఆ లోపాలన్నీ కూడా సవరించాల్సిందే అని చెప్తుంది. ఎల్ఎన్టీకి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సూచనలు ఇమ్మీడియట్గా రిపేర్లు చేయండి అని. వరదలు తగ్గాయి, రిపేర్లు చేయాలంటే రిపేర్లు చేయాలి, కూలగొట్టాలంటే కూలగొట్టాలి. సో ఎవరి రాజకీయం వాళ్ళ దీంట్లో. బట్ మేడిగడ్డను ఉపయోగించుకోవడానికి రేవంత్ రెడ్డి సర్కార్ సుముఖంగానే ఉంది. అయితే దాంట్లో ఉన్నటువంటి అవినీతి మీద వాళ్ళ పోరాటం తప్పితే గోదావరి జలాన్ని వినియోగం మీద కాదు, దాన్ని ఎలా వినియోగించుకోవాలి అనే దాంట్లో వాళ్ళకంటూ ప్రణాళికలు ఉన్నాయి. ఖచ్చితంగా అందరి నుంచి ఆమోదయోగ్యమైనటువంటి సలహాలు సూచనలు తీసుకుంటున్నారు, అంతే కదా. బట్ ఇక్కడికి వచ్చేసరికి ఏమవుతుందంటే, వీళ్ళ భాషణ అంతా కూడా ఎక్కువ విమర్శల చుట్టూనే తిరుగుతుంది తప్ప వాల్యుయేషన్ మీద అవ్వట్లేదు. అలాగే మొత్తం దాన్ని ఎలా చేయాలి, ఎక్కడ రిపేర్లు అవుతాయి అన్న దాని మీద కేటీఆర్ వాళ్ళకు కూడా ఎటువంటి క్లారిటీ అనేది లేకుండా పోయింది. జస్టిస్ ఘోష్ కమిషన్ వచ్చింది. కమిషన్ పరంగా ఇప్పుడు దాంట్లోకి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ లేదా సిబిఐ కూడా కేసు అనేది ఇచ్చింది. సిబిఐ వాళ్ళు టేక్ ఓవర్ చేశారు దాన్ని. ఆల్రెడీ విచారణకు కూడా వస్తున్నారు. రేపు కేసీఆర్ని, కేటీఆర్ని, హరీష్ రావుని చాలామంది ఇంట్లో విచారించేటువంటి అవకాశం ఉంది. వచ్చిన తర్వాత వాస్తవంగా దానికి సంబంధించినటువంటి కార్యాచరణ ముందుకు వెళ్తుంది. సో ఇంతలోపులో ఇప్పటివరకు గోదావరికి వచ్చినటువంటి భారీ వరదను మనం చూస్తూనే ఉన్నాం, ఏ విధంగా ఉంది అనేది. అలాగే గతంలో వచ్చినటువంటి వరదలకి బాహుబలి మోటార్లు ఏ విధంగా కొట్టుకుపోయాయి, అలాగే మొత్తం ఓవరాల్గా దీనికి సంబంధించినటువంటి కాస్ట్, ఎలక్ట్రిసిటీ కాస్ట్ ఎంత అయ్యింది, ఎంత దాని మీద రాబడి వచ్చింది. అంటే మన పట్టిసీమను చూసాం మనం, ఎంతవరకు దాని మీద ఆదాయం వచ్చింది, ఎంత ఖర్చు పెట్టాం అనేటువంటిది. సో ఇక్కడికి వచ్చేసరికి అక్కడ 2000 కోట్లు ఖర్చు పెడితే 18,500 కోట్లు, 22,000 కోట్లు అక్కడ మొత్తం ఆదాయం అనేది దాని మీద వచ్చింది, దిగుబడి కానీ మిగతా అన్నిటి మీద. ఇక్కడ మేడిగడ్డ దగ్గర, మేడిగడ్డ ఒకటే కాదు, కాళేశ్వరం ప్రాజెక్ట్ వచ్చేసరికి 1 లక్ష కోట్లు, 1,42,000 కోట్లు ఓవరాల్గా అయిందని చెప్పి వీళ్ళు అంటున్నారు. ఓవర్గా ఎస్టిమేషన్స్ పెంచేశారు ఇది అని చెప్పి. ఆ పిల్లర్లన్నీ కూడా కుంగాయి అక్కడ మేడిగడ్డ రిజర్వాయర్. మేడిగడ్డ ఒకటే కాదు, సుందిళ్ల దగ్గర కూడా కాస్త ఇబ్బందికరంగానే ఉంది అంటున్నారు. బట్ దాని మీద ఏంటంటే కేవలం ఒక అపోహ మాత్రమే అంటున్నారు, ఇంకా దాని మీద ఏ అధికారికంగా అయితే లేదు. సో ఘోష్ కమిషన్ ఇచ్చినటువంటి దాని ప్రకారం ఎవరైతే చీఫ్ ఇంజనీర్లు ఉన్నారో వాళ్ళ అవినీతి ఆరోపణలు ఇవన్నీ కూడా మనం చూసాం. సో వీటన్నిటిని మాత్రమే కాదు పట్టించుకునేది, ఒకవేళ if at all possible దానికి రిపేర్లు ఏమైనా చేస్తే అవుతుందా, లేదు రిపేర్లు కాకుండా ఇంకేం చెయ్యాలి మనం అనే దాని మీద రేవంత్ రెడ్డి సర్కార్ దీని మీద దృష్టి పెట్టింది. అయితే చాలా కీలకంగా ఉన్నటువంటి పాయింట్లు ఈ రిపేర్లు చేయడానికి వీళ్ళు ఏం చేసినా మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజ్ల పునరుద్ధరణ, మరమ్మతు పనులు ఇవన్నీ కూడా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇచ్చిన సూచనల మేరకే చెయ్యాలి అని చెప్పి నిర్ణయం తీసుకోవడం ఇదంతా అయింది. దీనికి సంబంధించినటువంటి డ్రాయింగ్స్ అన్ని కూడా సిద్ధం చేసేందుకు దరఖాస్తులను ఆహ్వానించారు. ఎన్డీఎస్ఏ రిపోర్ట్లో బ్యారేజీల నిర్మాణం, డిజైన్లు, నాణ్యత, నిర్వహణ, అలాగే వైఫల్యాలు కూడా దీంట్లో ఉన్నాయనేది పాయింట్అవుట్ చేశారు. అలాగే అంతర్జాతీయ సంస్థల్ని సైతం, నిపుణులు ఉన్నటువంటి అంతర్జాతీయ సంస్థల్ని సైతం దీంట్లో పాల్గొనమని చెప్పి టెండర్లు అయితే ఇచ్చారు, ఇన్విటేషన్ టెండర్లు. సో ఈ డిజైన్లు, డ్రాయింగ్లు సిద్ధమైపోతే పనులన్నీ స్టార్ట్ అవుతాయి అనేది చెప్తున్నటువంటి అంశం. అక్టోబర్ 15 తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు మీద కీలక నిర్ణయాలు తీసుకోవాలా, భవిష్యత్ ఏంటి, దీనికి రిపేర్లతో సరిపోతుందా లేదంటే పూర్తిగా ఎక్కడెక్కడ పూర్తి స్థాయిలో మళ్ళీ కూలగొట్టి మళ్ళీ కట్టాలి, దానికి అనుసంధానం చేయాలి, దానికి ఎంత టైం పడుతుంది, ఎంత వ్యయం అవుతుంది, దీని కేంద్రం ఏమైనా మనకు మద్దతుగా ఉంటుందా లేదా అనేటువంటి విషయాలన్నీ కూడా అప్పుడు డిస్కషన్కి వస్తాయని చెప్తున్నారు. సో మేడిగడ్డ కుంగుబాటుతోటి మొత్తం 3 బ్యారేజీల్లో నీళ్లు నిల్వ చేయకపోవడం వల్ల ఆ ప్రాజెక్టు మొత్తం అంతా కూడా నిరుపయోగంగా ఉండడంతో లేదు, ఉన్నదాన్ని మనం వాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం, ఎలాగన్నా ఒక ప్రయత్నం చేసి చూద్దాము. ఎందుకంటే డ్యామేజ్ అనేది ఆల్రెడీ ఘోష్ కమిషన్ కావచ్చు, లేదంటే టెక్నికల్ ఎక్స్పర్ట్స్ కమిషన్ వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్స్ కావచ్చు, అన్నీ చూసినప్పుడు ఎక్కడ బలంగా ఉన్నటువంటి లోపాలు ఉన్నాయో వాటన్నింటినీ సవరించడానికి ఎంత టైం పడుతుంది ఏంటంటే వాళ్ళు కూడా కాస్త సందిగ్ధతలోనే ఉన్నారు కాబట్టి అంతర్జాతీయ నిపుణులు సైతం పిలిచి ఓవరాల్గా ఒక డెసిషన్ తీసుకుందామని రేవంత్ రెడ్డి సర్కార్ నిర్ణయించింది. అయితే దీంట్లో ఉన్నటువంటివి నిపుణులు చెప్పేది ఏంటంటే రిపేర్లు చేయడం కొంచెం కష్టమే. 7వ బ్లాక్ని పూర్తిగా కోల్చడం అనేటువంటిది, అది రిపేర్ చేయడానికి అవ్వదు, పూర్తిగా కోల్చడం మాత్రమే దానికి ప్రత్యామ్నాయం. కానీ పూర్తిగా కోల్చడం అనేది కూడా చాలా క్లిష్టమైనటువంటి పని. దానివల్ల కూలిస్తే ఇతర బ్లాకుల మీద కూడా దాని ప్రభావం పడేటువంటి అవకాశం ఉంటుంది. ఏదైతే బీటల వారిపోయి మనం చూసినటువంటి 7వ బ్లాక్ ఉందో ఆ టోటల్ బ్లాక్ మొత్తం కూలిస్తే అటుపక్క ఇటుపక్క కనీసంలో కనీసం ఇంకొక 2-3 బ్లాకులకి ఇబ్బంది ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. టోటల్గా మేడిగడ్డ రిజర్వాయర్ దానికి సంబంధించి ప్రశ్నార్థకంగా మారుతుంది. ఫౌండేషన్లో 5 మీటర్ల వరకే నీళ్లు ఉన్నాయన్న అనుమానాలు. 5 మీటర్ల వరకు నీళ్లే ఉన్నాయి ఫౌండేషన్లో. మరి ఎన్ని మీటర్లు ఫౌండేషన్ ఉంది, దాంట్లో ఎన్ని మీటర్లు డ్రై ఉంది, ఎన్ని మీటర్లు కాంక్రీట్ ఫుల్గా ఫిల్ చేశారు, rock cum earth cum rock filling dam ఏదైతే ఉంటుందో ఆ టైప్లో ఏం చేశారు వీళ్ళు అసలు పునాదికి సంబంధించి, వాటి మీద కూడా అనుమానాలు అలాగే ఉన్నాయి. సో మొత్తం అన్ని బ్లాకుల్లో కేవలం 1, 2 కాదు, అన్ని బ్లాకుల్లో కూడా పూర్తి స్థాయిలో పరీక్షలు నిర్వహించిన తర్వాత అంతర్జాతీయ నిపుణులు కూడా తీసుకొచ్చి పరీక్షలు నిర్వహించిన తర్వాతే దీని మీద ముందుకు వెళ్ళాలి. మేడిగడ్డ సహా 3 బ్యారేజీల రిపేర్లకు సంబంధించి ఇరిగేషన్ శాఖకి ప్రభుత్వం సూచించినటువంటిది ఇవి డీటెయిల్స్. ఏదో ఉంటుంది ఒక సామెత, ప్రజల సొమ్ము రాజుల సొమ్ము రాళ్లపాలు అని. అలాగా ఇక్కడ ప్రజలు కట్టేటువంటి పనులతోటి ఒక కార్యాచరణకి తీసుకుంటారు పాలకుల అభిప్రాయం ప్రకారం బాగానే ఉంది, మంచి జరుగుతుంది అంటే. కానీ జరిగే మంచి కంటే ఇక్కడ మనకి చెడే ఎక్కువగా కనిపిస్తోంది అనేది చాలామంది చెప్తున్నటువంటి మాట. మరి మొత్తానికి మేడిగడ్డ కావచ్చు, సుందిళ్ళ కావచ్చు, లేదంటే మిగతావి కావచ్చు, వీటికి సంబంధించి రిపేర్లు అవుతాయా, లేదు కూలగొట్టి మళ్ళీ కట్టాలా, అసలు ఈ ప్రాజెక్టు ఉంటుందా ఉండదా? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.